ముందుగల ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, మీరందరు సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. నాకు బుజ్జి కుక్క పిల్లలంటే మస్తు పానముల్లా. మా ఇంటాయనకు బువ్వ పెట్టకుంటా నేను ఉంటా గానీ దానికి మాత్రం బరాబరు యాళ్ళకి తిండి పెట్టుకుంటా, సంటి బిడ్డ లెక్కనే చూసుకుంటా. ఇక నేనే కాదు, నా లెక్కనే చాలా మంది చూసుకుంటారు అనుకోరా అదుండ్రి, గది వేరే విషయం. కాకుంటే గీడొక అన్న దానికోసానికి కార్యం చేసిండంటే నాకైతే మస్తు సంబురం అనిపించింది. గందుకే గీ ముచ్చట మీ అందరికీ తెలవాలని మన రచ్చబండ ముచ్చట్లకు పట్టుకొచ్చేసిన. మరి అవి కూడా చూసారు. ఆ గీ వీడియో చూస్తే ముచ్చటేందో మీకు పురాగా సమజయ్యే ఉంటది. నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మాణిక్ బండార్లుండే నర్సాగౌడ్ అనే అన్న గీ కుక్కను సాదుకుంటున్నాడట. ఇక దానికి మొన్నట్ల ఏడు కూనలు పుట్టేటాళ్లకు దానికి బ్రహ్మాండంగా పురుడు చేసిండ్రు. దాన్ని దండలతోని అలంకరించి ఇంటి ముంగట బెలూన్లు కట్టి మంచిగా డెకరేషన్ ఏర్పాటు చేసి ఆ కూనల కోసానికి మెత్తటి పరుపు ఏర్పాటు చేసి చుట్టాలను దోస్తులను పిలిచి పెద్ద దావతే ఏర్పాటు చేసిండ్రట. అంతేనా అన్నా?
మేము గత నాలుగున్నర సంవత్సరాల కిందట ఒక చిన్న one and half month kid డాగ్ని తీసుకొచ్చుకున్నాం. ఫీమేల్ డాగ్ అది. జస్ట్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అది డెలివరీ అయింది. మూడు మగపిల్లలు, నాలుగు ఆడపిల్లలు జన్మనిచ్చింది. ఇక మా దాని పేరు లూసీ. ఇక లూసీ అంటే మాకు బాగా ఇక పంచప్రాణాలు అనమాట. దాని మీద ఉన్న అంటే ఆ ఎఫెక్షన్, ఆ లవ్తోని ఇవాళ పురుడు కార్యక్రమం చేస్తున్నాం. మా బంధుమిత్రులను అందరినీ పిలిచి వాళ్ళకి ఇవాళ మధ్యాహ్నం ఇక్కడ భోజనం అరేంజ్ చేసి ఈ కార్యక్రమం చేస్తున్నాం.
మరి పెద్దమ్మ నువ్వేమన్నా చెప్తావా?
మా పిల్లల కంటే ఎక్కువ ఇష్టం లూసి అంటే మా పిల్లల కంటే ఎక్కువ ఇష్టం లూసి అంటే
అవ్వో, పిల్లల కంటే ఎక్కువ ఇష్టం అంటున్నది కదా, దాని మీద పాయిరం మామూలుగా లేదు పోన్రి. మరి గింతగానం ఎందుకు ఇష్టమో కూడా చెప్తున్నది నుండ్రి.
అన్ని ఏది తెచ్చి మన తీసుకొచ్చిస్తుంది. మళ్ళీ వాళ్ళ పప్పు వస్తే కూడా నాకంటే ముందు వెళ్తుంది గేటు దగ్గరికి.
ఇన్నారా, మనుషులైతే ఏదన్నా చెప్తే మర్రబడతారు, చల్ నేను జయ్యనే జయ్యా అని తప్పించుకుంటారు. అదే కుక్కలకు మాత్రం విశ్వాసం ఎక్కువ ఉంటది కాబట్టి చాలా మంది ఈ నడుమ కుక్కలను సుతం మనుషుల కంటే ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఇక మూగజీవులకు సుతం మనుషులకు చేసినట్టే కాదు కాదు, అంతకంటే ఎక్కువనే పురుడ్లు శ్రీమంతాలు చేస్తున్నారు. మూగజీవుల మీద ప్రేమ వెరుగుడు కూడా మంచిదే పోన్రి. మరి గగ్గి లూసీ దానికి పుట్టిన ఏడు కూనలు కూడా సల్లగుండల్నని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా కోరుకుంటున్నాం. లోన్ యాప్లల్లో అప్పు తీసుకుంటే వాళ్ళు వడ్డీకి వడ్డేసి కట్టేదాకా ఎంత గోస పుచ్చుకుంటారో మనం చాలా వార్తలు చూసే ఉన్నాం. ఇక కొందరైతే పాపం జీవి కూడా తీసుకున్నారు. అప్పు వాళ్ళ పానాలకు ముప్పైందన్న ముచ్చట్లు మస్తుగానే చూస్తూనే ఉంటాం. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, తీసుకున్న అప్పు కట్టుమని గీ బ్యాంకోలు ఎంత కథ చేసిండ్రో చూడు.
ఎవరు కట్టకపోతే ఆ ఊరి మీద సెర్ప్ డిపార్ట్మెంట్, బ్యాంకు వాళ్ళు, కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టిపోయమని చెప్పి. ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము. ముప్పై మందితోటి S E R P department, field officer, D O, N P A manager అందరు ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళు ఇరవై ఎనిమిది తారీఖు లోపల యాభై ఒక్క వెయ్యి కట్టాలి, ఇప్పుడు పదివేలు కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది.
ఇన్నరా ఆ బ్యాంకు సార్ ఎట్లా మాట్లాడుతున్నాడో? అప్పుగంటే దాకా అక్కడికెంచి పోనే పోరట, మీదికెంచి కలెక్టర్ సుతం పైసలు వసూలు చేయాలనని చెప్పిండని అంటున్నాడు. సరే, అప్పు తీసుకున్నప్పుడు వాయిదా ప్రకారం వాళ్ళు కట్టాలే, మీరు వసూలు చెయ్యాలే, కాకుంటే దానికో తరీకుంటది. అంతేగాని గిట్ల ఇంటి ముంగట పొయ్యి పెట్టి మరి మీరు అప్పు కట్టేదాకా ఇక్కడికెంచి కదలము అంటే ఏం పద్ధతి అన్నట్టు? అయ్యా కలెక్టర్ సారు, ప్యాదల దగ్గరకెంచి మీరు గీ తరీకల్నే పైసలు వసూలు చెయ్యమన్నారా ఏంది? నెరీగింత అన్యాయం ఉంటదా? సరే, వాళ్ళ పరిస్థితి మంచిగా లేదు కావచ్చు, జర ఎన్కో ముందో కడతారు, అంతేగాని మీ అప్పు ఎగబెట్టి వేరే దేశాలకైతే పారిపోరు కదా. వాళ్ళ ఇజ్జత్ తీసి గజ్జ గట్టినట్టు ఊళ్ళే నామూషి అయ్యేటట్టు చేస్తారా? ఏందో ఏమోనుల్లా, కొందరు అధికారులు మరీ అతి చేస్తుంటారు. జనగామ జిల్లా దేవరుప్పల మండలం పెదతాండల జరిగింది ఇది. ఇదే ఊళ్ళుండే గుగులోతు లక్ష్మక్క తెలంగాణ గ్రామీణ బ్యాంకుల అప్పు తీసుకున్నదట. వడ్డీతో నట్టుగా ఇప్పుడు అరవై వేల రూపాయలైందట. అప్పుగట్టుమని బ్యాంక్ అధికారులు అడిగితే ఎల్లుమాన్ లేక కడతలేదట. గందుకే ఏకంగా ఇంటి ముంగట్నే పోయి పెట్టి మీరు పైసలు కట్టేదాకా ఇక్కడికెంచి కదలేది లేదని గీ కథ చేసిండ్రు. ఇదే కాదు, ఆ ఆఫీసర్ ఇంకా ఏమంటున్నాడో ఇనుండ్రి.
రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి. మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు. అందరూ.
చూసిండ్రా, వాళ్ళింటికాడ కూడా గిదే కథ చేస్తారట. మొత్తానికైతే ఏదో దండయాత్రకు బయలెళ్ళినట్టే అధికారులంతా మా ఊరి మీదచ్చి పడ్డరని అక్కడోళ్ళు బాధపడుతున్నారట. ఎనకకెంచి ఏనుగులు పోయినా మానే గాని ముంగట్కెంచి పీనుగులు పోవద్దన్నట్టున్నది బ్యాంక్ అధికారుల ముచ్చట. ఒక్కొక్కరు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని ఎగ్గొట్టి పరాయి దేశం పారిపోయినా పట్టుకుంటలేరు గాని జర టైం ఇయ్యుండ్రి సారు, మీ పైసలు మీకు మిత్తితో నట్టుగా కడతాం అన్నా కూడా కనికరం లేకుండా ఇంటి ముంగటికొచ్చి ఇజ్జత్ తీస్తున్నారని ఆ ఊరోళ్ళు గరానికి అత్తున్నారు. మరిగా బ్యాంక్ అధికారులు మీరు కూడా వడ్డీ వ్యాపారులు చేసినట్టే చెయ్యకుండ్రి, పంట పైసలు వచ్చినప్పుడు అదుని మీద తీసుకోండ్రి, అంతేగాని మిమ్మల్ని ఇంట్లోకెంచి బయటికెళ్ళనీయం, మీ తలుపులు వీకపోతామనే ఎన్కట్లెక్కలు చెయ్యకుండ్రి, సరేనా? చెప్పేవారు రాజకీయ నాయకులు గాని ఆచరించువారు కాదన్నట్టే చేస్తుంటారు కొందరు కొందరు లీడర్లు. చెప్పేటోనికి ఇనేటోన్ లోకువా అనే సామెతను నిజమనేటట్టు స్పీచులు దంచుతూనే ఉంటారు గాని పాటియరు. ముచ్చటేందో చెప్పకుండా గిదంతేందమ్మా అని అంటారా? మేమేది చెప్పినా దానికో కారణం ఉంటది కదా, గిదంతా ఎందుకు చెప్పిన్నో గీ వార్త చూస్తే మీకే పురాగ సముజైతుంది.
మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి పేరు రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షాలకు కూడా బగ్గ పరిచయం ఉన్నదే. పోయిన వైసీపీ సర్కార్లో ఓ వెలుగు వెలిగిండు. విజయసాయి ఎంతంటే జగనన్న కూడా గంతే అనేటోడు. గసుంటి విజయసాయిరెడ్డి ఇంకా మూడున్నరేండ్ల రాజ్యసభ పదవీకాలం ఉండంగానే పదవికి రాజీనామా పెట్టి ఎవుసం చేసుకుంటానని చెప్పిండు. కాకుంటే చాలా మంది నమ్మలేదు. రాజకీయాలు రుచి మరిగినోళ్ళు గంత అల్కగా తప్పుకుంటారా అని అనుకున్నారు. కాకుంటే అన్నట్టుగానే ఎవుసం పనులు షురూ చేసినట్టే ఉన్నాడు. నా హార్టికల్చర్ పనులను కొత్త తరీకల చాలు చేసినా అని మీకు చెప్పనీకి సంతోషపడుతున్నానని ఫోటోలు కూడా విడుదల చేసిండు. మొత్తానికైతే అన్నమాటకు కట్టుబడి ఎవుసం చేస్తున్నాడు అన్నట్టు. ఇదివరకు మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ సుతం రాష్ట్రం విడిపోతే నేను రాజకీయాలకేంచి తప్పుకుంటా అన్నాడు. అన్నట్టే రాజకీయాలు బందు పెట్టిండు. కొన్ని రోజులు ఎన్నికల సర్వేలు చేయించిండు గాని ఇప్పుడు అవి సుతం బందు పెట్టి మొత్తానికి కండ్లబడకుండా ఇండు. ఇక మాజీ మంత్రి రఘువీరారెడ్డి కూడా వ్యవసాయం పనులే చేసుకుంటున్నాడు గాని ఈ మధ్య అప్పుడప్పుడు రాజకీయాల్లో కూడా కానస్తున్నాడు. మొత్తానికైతే విజయసాయిరెడ్డి మాత్రం అన్నమాట మీదికేంచి రాజకీయాలకేంచి తప్పుకొని ఎవుసం చేస్తున్నాడు అన్నట్టు. చూడాలి మరి రేపు రేపట్ల ఇంకేం చేస్తాడో. ఇదివరకు తాగునీళ్ళ కోసానికి చాలా ఊళ్ళలో మస్తు తిప్పలు ఉండేది. ఇక ఎండాకాలం అత్తనైతే ఆ గోసలైతే చెప్ప వశం కాదు. కిలోమీటర్ల కమానం నడుచుకుంటూ పోయి మరీ నెత్తి మీద కుండలు బిందెలు పెట్టుకొని నీళ్లు తెచ్చుకునేది. కాకుంటే ఇప్పుడు పరిస్థితి జర మారింది. సాగునీళ్ళకేమో కానీ తాగునీళ్ళకు మాత్రం డోకా లేకుండానే అయింది. కానీ గీల పరిస్థితి చూడు రూపా.
చాలా మందికి ఇసొంటి సీన్లు చూడక మస్తు రోజులు అవుతున్నది కదా. అవును మరి, ఒకప్పుడున్న నీళ్ల కష్టాలు ఇప్పుడు లేవు. కాకుంటే ఆడాడ కొంతమంది మాత్రం ఇప్పటి సుతం తాగునీళ్ల కోసానికి తిప్పల పడుతూనే ఉన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఉన్న ఎంసీఏ లేఅవుట్ల తాగునీళ్లు వీధి దీపాల కోసానికి రోడ్డు మీద కూకుండి ఇట్లా నిరసన చేసిర్రు ఆ కాలనీ జనాలు. మరి వాళ్ళ బాధ ఏందో గీ అక్క చెప్తున్నది ఇనుండ్రి.
లేఅవుట్ మాకు ఇక్కడ తాగడానికి మంచినీరు సరఫరా లేదు, వీధి లైట్లు లేవు, రాత్రిపూట కల్డీలు అన్నీ వస్తున్నాయి. మేము ఎన్నోసార్లు ప్రభుత్వంకి ఫిర్యాదు చేసినా కూడా మా బాధలు ఏం పట్టించుకోవడం లేదు సార్. మేము లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు రాయల్ కాలేజ్కి వచ్చినప్పుడు కూడా అర్జీ ఇచ్చాం సార్. ఇచ్చినా కూడా మాది మా బాధలు ఏమి ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి మాకు తాగునీటి సరఫరాను, వీధి లైట్లు సరఫరా కల్పించండి సార్.
ఇన్నరా, ఇదివరకు స్వయంగా సీఎం చంద్రబాబు సారుకు విన్నవించుకున్న వాళ్ళ తక్లీఫ్లు మాత్రం ఇప్పటి సుతం తీరలేదట. సీఎంకే చెప్పుకున్న పని కాలేదంటే ఇంకెవరికి చెప్పుకున్నాడు ఏం కథ?
తాగునీటి సరఫరా లేదు, మాకి వీధి లైట్లు లేదు, పాములన్నీ బయటకు వస్తాయి. మేము ఎనిమిది తొమ్మిది గంటల పైన బ బయటికి రావాలన్నా కూడా భయం అవుతుంది. మీరే మీ ఇంట్లో లైట్లు వేసుకొని బాగుంటారు. మా కష్టం వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది. ఎన్నిసార్లు వచ్చినా మున్సిపల్ ఆఫీసు, తాలూకా ఆఫీస్కి వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకునే మానవుడు లేడు. వస్తే అడిగితే వస్తాము, రేపు వేస్తాము, ఈ రోజు చేస్తామంటారు.
ఆ, ఎప్పుడైనా ఎమ్మెల్యేలు వచ్చి నిలబెట్టి మేము ఇక్కడ రోడ్లో అడిగినా కూడా అదే మాట చెప్తారు, చేపిస్తాం ఈ నెల ముందు నెల అంటారు.
కన్నోళ్ళకు తెలుస్తుంది కానుపు కష్టం అన్నట్టు ఆ బాధలు పడ్డోళ్ళకే గోసిందనేది తెలుస్తుంది. తువ్వల పొంటి లైట్లు ఎలగకపోవుట్లా పాపం రాత్రి అయిందంటే ఎవరు బయటికి వెళ్తలేరట. పురుగు పుషి భయానికి ఇళ్ళలోనే ఉంటున్నారట. అధికారులకు ఎన్ని మాటలు చెప్పినా పట్టించుకున్న పాపాన పోతలేరని ఆఖరుకు ఇట్లా ధర్నాకు దిగిర్రన్నట్టు. ఇక తొవ్వెంబడి పోయే వాహనాలు ఎటుదటు ఆగిపోయే వరకు పోలీసులు వచ్చి వాళ్ళకు నచ్చ చెప్పి ట్రాఫిక్ ను క్లియర్ చేసిండ్రు. మరిగా సీఎం చంద్రబాబు సారు స్వయంగా మీకే వినతి పత్రం ఇచ్చినా ఇప్పటి సుతం వాళ్ళ తక్లీఫ్లు తీరకుంటే ఎట్లా సారు? జర ఇప్పటికైనా వాళ్ళ సమస్యలన్నీ తీరుండ్రి. అట్లనే deputy C M Pawan Kalyan sir ఒక్కటే నాడు రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామాలలో గ్రామ సభలు పెట్టి రికార్డు సృష్టించిర్రు గాని గ్రామాల్లో ఉన్న తక్లీఫ్లు కూడా తీర్చే ఉపాయం చెయ్యుండ్రి. జనాలకు ఇబ్బందులు లేకుండా చూసుకోండ్రి. మీరు మీదుండి ఎన్ని చెప్పినా గ్రామాలలో అన్ని పనులు అవుతున్నాయా లేదా అనేది కూడా స్వయంగా పోయి మరీ అరుసుకోండ్రి. ఏమంటున్నావు, సరేనా?
రాజకీయాలకెంచి రిటైర్మెంట్ ప్రకటించి వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన విజయసాయిరెడ్డి ఆ పనులు కూడా షురూ చేసిండని మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఇక ఒక పేరు పోయిన పెద్ద లీడర్ చేస్తున్న వ్యవసాయం ముచ్చట్ను పట్టుకొచ్చినాము. చలో మరి గదేందో చూద్దాం పాండ్రి. ఇగో చెట్టు కింద బండ మీద గూకుండి బువ్వ తింటున్న మనిషిని ఏర్పాటు చేసిండ్రా అనుల్లా. కొంతమందికి తెలిసినా చాలా మందికి ఎవ్వలనేది ఏర్పాటైతలేదు కదా. ఇక ఆయన పేరు చెప్పి పాత ఫోటో చూయిస్తే ఓష్ని గీసార్ మాకు తెలియదా, ఇప్పుడు గిట్లయిపోయిండా అని అనుకుంటారు. ఈయనెవ్వలో కాదు, మాజీ మంత్రి రఘువీరారెడ్డి సారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగున్నప్పుడు మంత్రిగా పనిచేసిండు. ఇక రెండు వేల పద్నాలుగులో చేతిపాటి ఓడిపోయే వరకు రాజకీయాలకెంచి తప్పుకొని సొంతూరు సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంలో గుడి కట్టించి అదే ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటా కాలమెల్లదీస్తున్నాడు. ఇగిప్పుడు రఘువీరారెడ్డి సారు కూకుండి బువ్వ తింటున్న బండకు కూడా పెద్ద చరిత్రనే ఉన్నదట. రఘువీరారెడ్డి నాయన ఎవుసం పనులు జయించనీకి పొలం కాడికత్తే గదే బండ మీద గూకుండి తినేదట. వాళ్ళ నాయన గీ రచ్చబండ మీద గూకుండి పంచాదులు చేసేదట. దీని మీద గూకుండే శానా కుటుంబాల తక్లీఫ్లు తీర్చిండట. గందుకే దీన్ని మినీ కోర్ట్ అని పిలుచుకునేదట. ఇగిప్పుడు రఘువీరారెడ్డి కూడా అదే రచ్చబండ మీద గూకుండి బువ్వ తినేటాళ్లకు యాభై ఏండ్ల సంధి ఆ రచ్చబండ మీద జరిగిన చర్చలను యాదికి తెచ్చుకున్నారట అక్కడి జనాలు. మొత్తానికైతే యవసం పనులు చేసి రాజకీయాలకు వచ్చినోళ్ళు చాలా మందే ఉన్నారు మన దేశంలో గాని రాజకీయాల నుంచి తప్పుకొని యవసం చేసేటోళ్ళు మాత్రం చాలా తక్కువ మందే ఉంటారని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన చాలా మంది రాజకీయాలు దగ్గరకేంచి చూసేటోళ్ళు. వాహనదారులకు రోడ్డు భద్రత మీద అవగాహన కల్పించనీకి ప్రతి సంవత్సరం జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతాయి కదా. అట్లా ఈ ఏడు కూడా అన్ని ఏరియాల ఈ కార్యక్రమం నడుస్తున్నది. ఇక ఒక్కొక్క జాగాలో ఒక్కో తీరుగా అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. అట్లా గీడో కాడ కొత్త తరీకా ఆలోచన చేసిండ్రు అక్కడ అధికారులు. మరి అదేందో చూద్దాం పాండ్రి చల్ది.
జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల యాళ్ళ నిర్మల్ జిల్లా కేంద్రంలో ఉన్న మినీ స్టేడియంలా సడక్ సురక్ష అభియాన్ కార్యక్రమం చేసిండ్రు. జిల్లా రవాణా శాఖ అధికారులు ఏర్పాటు చేసిన ఈ కార్యానికి కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిల, జిల్లా అధికారులు హాజరుపడ్డారు. ఇక ఈ కార్యక్రమంలో ముందుగల కొంతమందికి హెల్మెట్లు పంపిణీ చేసిండ్రు. అటెనక సడక్ మీద ర్యాలీ తీసినాక యమధర్మరాజుతోని మాట్లాడిచ్చిర్రు. మరి యమధర్మరాజు ఏం మాట్లాడిండో మీరు కూడా ఇనుండ్రి.
మానవ, మీరు హెల్మెట్ ధరిస్తేనే మీకు ప్రాణ రక్షణ. హెల్మెట్ ధరించకపోతే మీకు యమలోకమే శిక్షణ. పాత పురాణంలో కథలు పట్టాము. మరి మీరు హెల్మెట్ కట్టాలి, హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ మీకు ఉంటేనే మీకు ప్రాణ రక్షణ.
ఆ యమధర్మరాజా ఇంకేమన్నా చెప్తారా?
మందు తాగి కాని బండి నడిపిన నీ ప్రాణానికి ప్రమాదం. ఎందుకు చక్రములు నేనే ఉంటుంది, యముండనై నిలబడితే.
ఇది అసలు ముచ్చట. చాలా మంది మందేసినాక ఏ గిటి దిక్కు పోలీసులు ఉండరు కాబట్టి బండి నడిపినా ఏం కాదని బండిని బుయ్య బుయ్య పోనిత్తరు. కాకుంటే మందు మత్తులో ఎట్లా పోతున్నారో తెలియకుండానే టక్కరై జీవిడిచేటోళ్ళు దినాం కానస్తనే ఉన్నారు. అయినా కూడా జనాలు మారుతనే లేరు. పోలీసులు ఆపేది చెకింగ్లు చేసేది కూడా మన కోసానికే కాబట్టి బండ్లు నడిపే మందుబాబులు మీరు బండి స్టార్ట్ చేసే ముందే ఒక పరి మీ ఇంటోళ్ళని దలుచుకోన్రి, లేకుంటే బండి మీటర్ తిరిగే కాడ మీ పిల్లలు ఇంటామే ఫోటో పెట్టుకోన్రి. వాళ్ళని చూస్తేనన్నా మీకు తాగినాక నడపద్దు, మామూలు యాళ్ళ కూడా నిమ్మలంగా పోవాలనేది యాదికత్తది. కాబట్టి ఈ కాడికేంచి ఇంటికాడ నా కోసం నా ఇంటోళ్ళు ఎదురు చూస్తున్నారన్న సంగతి యాది పెట్టుకొని బండ్లు నడిపేటోళ్ళు నెత్తికి హెల్మెట్ పెట్టుకోన్రి. కార్లల్లో తిరిగితే సీట్ బెల్ట్ పెట్టుకొని పైలంగా తిరిగితే ఏ ప్రమాదాలు జరగాయి, ప్రయాణం కూడా సుఖవంతం అవుతుంది. కాబట్టి జర చూసుకొని మెదులుండ్రి, సరేనా? ఇదివరకు ఏ ముచ్చట తెలియాలన్నా పోయి అరుసుకునుడో లేకుంటే ఉత్తరాలు రాసి తెలుసుకునుడో ఉంటుండే. ఇక టెక్నాలజీ పెరుగుడు, పలక ఫోన్లు అగ్వకే దొరుకుట్లా ఇప్పుడు ఏ ముచ్చటనైనా అరచేతులనేగా అనస్తున్నది. ఎవ్వరికైనా పైసలు కొట్టాలన్నా క్యూఆర్ కోడ్ స్కానింగ్లు చేసుడు, పైసలు పంపుడు, దేని గురించి అన్నా తెలుసుకోవాలన్నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే చాలు, దాని పుట్టు పూర్వత్రాలన్నీ బయటపడుతున్నాయి. ఇక ఈ టెక్నాలజీ ఇప్పుడు గుళ్ళలో కూడా వాడుతున్నారు. మరి ఆ ముచ్చట ఏందో ఏందో అరుచుకొని వద్దాం.
చూసి రానుల్లా క్యూఆర్ కోడ్ మీద ఏం రాసున్నదో, ఆలయ దర్శనం మీద మీ అభిప్రాయం క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి తెలుపగలరని రాసి అవిటిని గుళ్ళే అక్కడక్కడ పెట్టిండ్రు. చిన్న తిరుపతిగా పేరు పోయిన ఏలూరు జిల్లాలున్న ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అధికారులు ఈ ఏర్పాట్లు చేసిండ్రు. గుళ్ళే ఉన్న protocol office, Vaikuntham queue complex తోనట్టుగా భక్తులకు గానొచ్చే జాగాల్లో ఈ క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేసి ఆలయ దర్శనం ఎట్లున్నదనే దాని మీద భక్తుల అభిప్రాయం తెలుసుకుంటున్నారు.
ఇక్కడ ఒక్కకాన్నే కాదు, రాష్ట్రంలో ఉన్న కడమ ముఖ్యమైన దేవాలయాల సుతం ఈ కార్యక్రమం చేస్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ, అన్నవరం సత్యనారాయణ స్వామి, సింహాచలం అప్పన్న, శ్రీశైలం మల్లన్న, కాణిపాకం వినాయకుడు, శ్రీకాళహస్తి ఆలయాల్లో కూడా ఈ క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేసి ఆలయ దర్శనం మీద సర్వే చేస్తున్నారట. ఇదే కాదు, హుండీలల్లా పైసలు వేయనీకి చేతుల పైసలు లేని వాళ్ళు డైరెక్ట్ స్కానింగ్ చేసి దేవుని ఆన్లైన్ హుండీల డబ్బులు పడేటట్టు కూడా పెద్ద పెద్ద ఆలయాలలో ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికైతే మారుతున్న కాలానికి తగ్గట్టు అధికారులు కూడా భక్తులకు తక్లీఫ్ కాకుండా అన్ని తీర్ల ఏర్పాట్లు చేస్తున్నారు అన్నట్టు. మరి ఆ భక్తులు మీకు తిప్పలు కావద్దంటే మీరు ఏ దేవుని గుడికి పోవాలన్నా ముందుగా గుడికి సంబంధించిన అసలైన వెబ్సైట్ మాత్రమే చూసిపోండ్రి. అట్లనే గుడి లోపల ఉన్న క్యూఆర్ కోడ్లను మాత్రమే స్కానింగ్ చేయుండ్రి. దేవుని పేరు మీద బయట ఎక్కడన్నా పెట్టిన స్కానింగ్ చేస్తారంటే మాత్రం మీ ఖాతాలున్న పైసలన్నీ ఊడప్పైతాయి. అసలుకే ఈ మధ్య సైబర్ మోసాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఈ ఆన్లైన్ ముచ్చట్లతోని జర పైలం మరి. ఆ.
రైతులకు చేసేది గోరంతా చెప్పుకునేది కొండంత అన్నట్టే ఉంటది ఏ సర్కార్ పనితనమైనా. న్యాయం ఇచ్చేది మాత్రమే ఇచ్చే ప్రభుత్వాలు ఏదో మేమే రైతులను బతికిస్తున్నాం అన్నట్టే పొంకనాలు కొడుతుంటారు. రైతులను అన్ని తీర్ల మేమే ఆదుకుంటున్నామని రాష్ట్ర సర్కారు చెప్తుంటే అటు సెంటర్ సర్కారు మాత్రం పంటలకు మద్దతు ధరలు ప్రకటించి కొనుగోలు చేస్తున్నామని చెప్తున్నది. మరి అందరు రైతుల కోసానికి ఆలోచిస్తే వాళ్ళు గిట్లా అడిగే పరిస్థితి ఎందుకు వస్తుంది చెప్పు.
కనీస ధర కేంద్ర మిర్చి కొనుగోలు నాఫెడ్ సంస్థ ద్వారా.
మిర్చి పంటకు మద్దతు ధర కల్పియాలనని ఖమ్మం జిల్లా వైరాపట్టణం లాలాపురంలో రైతులు ఆందోళన చేసిండ్రు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాఫెడ్ మార్క్ఫెడ్ తోని క్వింటాలు మిర్చికి ఇరవై వేల కనీస ధర నిర్ణయం చేసి కొనేటట్టు చెయ్యాలనని డిమాండ్ చేస్తున్నారు. ఇరవై ధర పెట్టకుంటే రైతులు మస్తు నష్టపోతారని అంటున్నారు. ఇక మొన్న మహబూబ్ నగర్ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చిన పల్లీకి సర్కారు ఆరు వేల నూట తొంభై రూపాయల ధర నిర్ణయం చేస్తే బేరగాళ్లు మాత్రం క్వింటాలకు ఐదు వేల ఏడు వందల రూపాయలే ఇత్తమనే వరకు రైతులు లొల్లికి దిగిండ్రు. నాలుగు గంటల దాకా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేసిండ్రు కదా. ఇగియాల మిర్చి రైతులు సుతం గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని ఇట్లా నిరసన చేస్తున్నారు. లేకుంటే మేం సుతం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అంటున్నారు. ఇగటు కందుల ధర సుతం పడిపోతున్నది. మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలుంటే మొన్నటిదాకా పదివేలకు మీదనే వలికింది. ఇగిప్పుడు మద్దతు ధరకు సుతం కొననీకి ఎవ్వరు ముంగట్కత్తలేరని రైతులు బాధపడుతున్నారు. మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఈ ముచ్చట్ల గరానికచ్చిండు. రైతు బంధు కోసం ఎదురుచూపులు, రైతు బీమా కోసం ఎదురుచూపులు, రుణమాఫీ కోసం ఎదురుచూపులు, కరెంటు కోసం ఎదురుచూపులు, యూరియా కోసం ఎదురుచూపులు, సాగునీటి కోసం ఎదురుచూపులు, పంటల కొనుగోలు కోసం కూడా ఎదురుచూపులు. ఏడాది కాంగ్రెస్ పాలన ఎదురుచూపుల పాలన అయింది. ఎట్లుండే తెలంగాణ, ఎట్లాయే తెలంగాణ అని సోషల్ మీడియాలో కామెంట్ రాసిండు. మరిగా సీఎం రేవంత్ అన్న బయటి దేశాలకెంచి పెట్టుబడులు తీసుకొచ్చుడే కాదు, ఇక్కడ పంటలు వండిస్తున్న రైతన్నలకు కూడా పది రూపాయలు ఫాయిదా అయితేనే కదా ఎవుసం చేసేది. గిట్టుబాటు ధరలు లేక నష్టపోయి అప్పుల పాలైతే ఎవుసం ఎట్లా చేస్తారు, పంటలు ఎట్లా వండిస్తారు? కాబట్టి జర రైతుల గురించి ఆలోచన చెయ్యుండ్రి.
సినిమా హీరోలకు హీరోయిన్లకు అభిమానులు ఉన్నట్టే క్రికెటర్లకు సుతం దునియా అంతటా అభిమానులు బగ్గుంటారు. కానీ కొంతమంది అభిమానులు మాత్రం వాళ్ళ అభిమానంతోని ఏదో చేసి వాళ్ళని పరేషాన్ చేస్తుంటారు. గట్లనే గిడ మ్యాచ్ జరుగుతుంటే విరాట్ కోహ్లీ అభిమాని గ్రౌండ్లకు చేంజ్ చేసిండో చూడు. వీళ్ళ అభిమానం సల్లగుండా దీన్ని పిచ్చనల్లో లేకుంటే వెర్రనల్లో కూడా సమజైతలేదుల్లా. పాపం కోహ్లీ గ్రౌండ్లకు దిగి ఫీల్డింగ్ చేస్తుంటే ఒక అభిమాని సీదా కోహ్లీ దగ్గర కురుకచ్చి గిట్ల కాలు మొక్కే వరకు ముదాలు పరేషాన్ అయినా తర్వాత అద్దద్దు అట్లా చెయ్యొద్దని కోహ్లీ అంటే ఇక సెక్యూరిటీ వాళ్ళు కూడా జల్దీనే వచ్చి ఆ అన్నను పట్టుకపోయిండ్రు. ఢిల్లీలున్న అరుణ్ జైట్లీ స్టేడియంలో రంజీ మ్యాచ్ జరుగుతున్నది కదా, ఇక ఈ మ్యాచ్ ఆడుతున్న విరాట్ కోహ్లీని చూడనీకి బగ్గ మంది అభిమానులు వచ్చిండ్రు. పదివేల మంది అత్తరు కావచ్చు అనుకుంటే అంతకంటే భారీ ఎత్తున జనాలొచ్చే వరకు తోపులాటయింది. ఢిల్లీ మెట్రో స్టేషన్ దగ్గరున్న గేట్ నంబర్ పదహారు కాడ బగ్గ మంది జామ్ అయ్యే వరకు చిన్నపాటి తొక్కిసలాటై కొంతమందికి దెబ్బలు సుతం దాకినాయట. అభిమానం ఉండాలే గాని మరీ గిట్ల పానాల మీదికి తెచ్చుకునేంత అభిమానం మాత్రం ఉండద్దు. మన అభిమానం వల్ల పక్కనోళ్ళు ఇబ్బంది పడేటట్టు మాత్రం అసలుకే ఉండద్దు. కానీ ఈ నడుమ కొంతమంది మాత్రం మరీ అధ్వానం అయిపోతున్నారు. సినిమా హీరోలు వచ్చినా హీరోయిన్లు వచ్చినా ఆగుతనే లేరు, రాజకీయ నాయకులు వచ్చినా ఆగుతలేరు, ఆఖరుకు చిన్నపాటి సెలబ్రిటీలు ఎవ్వలొచ్చినా ఓ ఎగబడి పోతుంటారు. మళ్ళేదన్నా ఎటమటమైతే వాళ్ళ అచ్చుట్లనే అయింది, వాళ్ళు జనాల తిరుగుట్లనే మేం పోవాల్సి వచ్చిందని ఏందో కారణాలు ఎతుకుతుంటారు. ఏందో ఏమో పోన్రి, గిసుంటోలు ఎప్పుడు మారుతారో ఏందో తెలియదు గాని పబ్లిక్ మీరైతే మంది బగ్గచ్చే కాడికి అసలుకే ఓకుండ్రి, ఇట్లా తిప్పల పడకుండ్రి, సరేనా? లీడర్లు మైక్ల ముంగటికి వచ్చిండ్రంటే చాలు మేం మస్తు అభివృద్ధి చేసినామంటే మేం మస్తు అభివృద్ధి చేసినాం అన్నట్టే చెప్తుంటారు. ఇక వాళ్ళ మాటలు వింటే మాత్రం వాళ్ళు ఏలిన ఏరియాలో అసలు తిప్పలే లేవన్నట్టే చెప్తుంటారు. తెలియనోళ్ళు నిజమే కావచ్చు, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే ఉంటారని అనుకుంటారు కూడా. కానీ అసలు అభివృద్ధి అంటే ఏందో ఎట్లా చెయ్యాలనో మన కే పాల్ సార్ చెప్తున్నాడు, మీరు కూడా ఇనిరా.
ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, చక్కని రోడ్లు, మంచి కంపెనీలు, రైతులకు కావలసిన ఎక్విప్మెంటు, అప్పులు తీర్చడం, అందరినీ కన్నీరు లేకుండా చూడడం.
సూపర్ సారు, మీరు బరాబర్ చెప్పిండ్రు. మీరు చెప్పిన పనులన్నీ చేసిండ్రంటే చాలు, జనాలకు అంతకు మించి ఏం అవసరం లేదు కూడా. కాకుంటే లీడర్లు మాత్రం ఇవన్నీ చేసినామన్నట్టే చెప్తారు గాని చేసేది మాత్రం తక్కువనే. కాబట్టే ఇంకా మనం అభివృద్ధి చెందుతున్నామనే చెప్పుకునే పరిస్థితి మోపైంది. నిర్మల్ జిల్లా కేంద్రంలో పాలన రావాలి, పాలన మారాలి అని మీటింగ్ ఏర్పాటు చేసిండు. ఇక మాట్లాడుకుంటా
మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి.
ఇంట్లో కూర్చుంటే అవదు, నాయకులందరూ మార్పును తీసుకురావాలి.
మరి ఆ మార్పును ఎట్ల దేవలనో కూడా చెప్పిండు పాలుసారు. ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తే ఆ మార్పు వత్తదట. ఇగిప్పుడు తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఆ ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిని సర్పంచ్గా గెలిపిస్తే ఏం చేస్తాడో కూడా ప్రకటించిండు.
ఉచిత విద్య నెంబర్ వన్ అందరికీ, ఉచిత వైద్యం నెంబర్ టూ, నెంబర్ త్రీ ఒక సంవత్సరంలోనే మంచి కంపెనీలు పెట్టి ఆ గ్రామంలో ఉన్న నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాలు. ఎస్సీలమే రాజ్యాధికారం, ఎస్సీ ఎస్టీలు కలుపుకొని అన్ని కులాలను కలుపుకొని వెళ్దాం.
మరి పాల్సారా మజాకా? పాల్సారు తాకత్కు చిన్న చిన్న హామీలిస్తే అల్క తక్కువ అవుతుంది కాబట్టి గీ తీరుగా హామీలిచ్చిండు. విదేశాల పైసలు బగ్గున్నాయట, అవి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాడట. అవి కూడా సాలకుంటే సొంత పైసలు పెట్టుకోనైనా అభివృద్ధి చేస్తా అంటున్నాడు. చూడాలి మరి సర్పంచ్ ఎన్నికలనన్నా ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులు బోని కొడతారో ఏం కథనో తెలియదు గాని ఇగో పాల్సారు అభిమానులు ఫోటో దిగుతుంటే ఏమంటున్నాడో ఇనుండ్రి.
అమెరికాలో ఎనిమిది కోట్లు ఇస్తారు ఫోటోకు, తిరిగి నేను డబ్బులు ఇస్తాను అభివృద్ధి చేస్తాను అంటున్నా. అమెరికాలో ఎనిమిది కోట్లు ఇస్తారు ఫోటోకు, తిరిగి నేను డబ్బులు ఇస్తాను అభివృద్ధి చేస్తాను అంటున్నా.
ఇన్నరా అమెరికా దేశంలో పాలన్నతోటి ఫోటో దిగినందుకు ఎనిమిది కోట్ల రూపాయలు ఇస్తారట. అదే ఈడ మాత్రం పాల్సారును ఎవ్వరు చక్కగా పట్టించుకుంటలేకపాయే. పాపం పాల్సారు. ఇగో ఇవుల్లా అయ్యాటి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్ ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ మరవకుండా చూస్తూనే ఉండండి సరేనా? ఉంటామల్లా, నమస్తే.